సిక్కోలులో వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డికి ఆ ఒక్క కుటుంబమే పెద్ద దిక్కుగా మారిందా? సిక్కోలులో ఆ ఒక్క కుటుంబమే లేకపోతే వైఎస్ఆర్సీపీ మనుగడే ప్రశ్నార్థకంగా మారబోతోందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇంతకీ ఆ కుటుంబం ఏది, ఆ కుటుంబం వల్ల జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీకి ఒరిగేదేంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సిక్కోల్లో వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డికి ఆ ఒక్క కుటుంబమే పెద్ద దిక్కుగా మారిందని, ఆ కుటుంబం లేకపోతే వైఎస్ఆర్సీపీ మనుగడే ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉందంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఆ కుటుంబం ఏంటి అంటే ఏం చెప్తారు?
నేను ఇంతకు ముందు కూడా ఒక కొన్ని సందర్భాల్లో చెప్పానండి, వైసీపీ అసలు పార్టీ ఆవిర్భావమే పిల్ల కాంగ్రెస్గా పేరుగాంచింది. అంటే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి పార్టీ పెట్టుకున్నారు కాబట్టి ఆయనకి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు, ఆయన వెంట నిలబడిన వాళ్ళు కూడా ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో బలంగా నిలబడిన వాళ్ళే. ఈవెన్ ముఖ్యమంత్రి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కూడా కాంగ్రెస్ నాయకుడే కదా, రెండుసార్లు ఆయన ముఖ్యమంత్రి చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. సో ఆ కాంగ్రెస్ ప్రభుత్వ మూలాలు ఎక్కడైతే బలంగా ఉన్నాయో వాళ్ళు ఒకే స్టాండ్లో ఉంటారు. సో ఇతను వైసీపీ పెట్టిన తర్వాత శ్రీకాకుళం జిల్లాలో సిక్కోళ్ళకు బాగా కీలకమైన కుటుంబం అంటే నాకు తెలిసినంత వరకు ఒకటి ఎర్రన్నాయుడు గారి ఫ్యామిలీ, కింజరాపు ఎర్రన్నాయుడు గారి ఫ్యామిలీ, అదే మన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారి తండ్రి గారు, దివంగత నేత. తర్వాత ఈ ధర్మాన గారి ఫ్యామిలీ, ధర్మాన ప్రసాదరావు గారు, ధర్మాన కృష్ణదాస్ గారు, ఇద్దరు మాజీ మంత్రులే. ధర్మాన ప్రసాదరావు గారు అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇటు బొత్స గారితో కానీ అటు రాజశేఖర రెడ్డి గారితో కూడా సమకాలికలుగా మంత్రిగా కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. చాలా అంటే బాగా ఫెమిలియర్ అయిన నేమే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక ఏలు ఏలుబాటు జరిగిన వాళ్ళే ఎప్పుడు కూడా. అయితే ఇటు ఎర్రన్నాయుడు గారి ఫ్యామిలీ అంటే ఇప్పుడు మన రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు, అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, ఈ కింజరాపు ఫ్యామిలీకి ధర్మాన ఫ్యామిలీకి ఎక్కువగా పోటీ ఉండేది. అంటే జిల్లా నుంచి కంపల్సరిగా ఈ కుటుంబం నుంచి ఒక మంత్రి, ఈ కుటుంబం నుంచి ఒక మంత్రిలా ఉండేవారు. తర్వాత మన మాజీ స్పీకరు తమ్మినేని సీతారాం గారు కూడా కొంత అంటే సిక్కోలు జిల్లాకు సంబంధించి మంచి నేము ఫేమ్ ఉన్న పర్సనే. బట్ అతను కళింగ సామాజిక వర్గం. బట్ ఇక్కడ కింజరాపు వాళ్ళ ఫ్యామిలీ కానీ, ఎర్రన్నాయుడు గారి ఫ్యామిలీ కానీ, అలాగే ధర్మాన గారి ఫ్యామిలీ చూసుకుంటే ఒకే సామాజిక వర్గం, అక్కడ వెలమ సామాజిక వర్గం. సో నా చిన్నప్పటి నుంచి కూడా ఒక చాలా కథలుగా వినేది ఏంటంటే మన సామాజిక వర్గం నుంచి ఎవరో ఒకరు నాయకులు అవ్వాలి, వేరే వాళ్ళు ఉన్నా లేకున్నా కానీ మన సామాజిక నుంచి కంపల్సరీగా ప్రాతినిధ్యం ఉండాలి, జిల్లాకు కూడా ఒక ఇంపార్టెన్స్ వస్తుంది అనేలాగా ఉండేది. ఈవెన్ ఎర్రన్నాయుడు గారు కేంద్ర మంత్రి అయినప్పుడు ఫస్ట్ ఎన్డీఏ గవర్నమెంట్లో కూడా సిక్కోలు జిల్లాకి ఒక స్థాయిలో నిల్చోబెట్టి తీసుకొచ్చి చూపించాడు ఆయన. సో మేబీ ఆ క్రేజ్, లేదంటే రామ్మోహన్ నాయుడు గారి పనితనం కూడా వరుసగా మూడు సార్లు గెలవడం, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా నిలబడడం వల్ల ఇప్పుడు కేంద్ర మంత్రి పదవి కూడా వరించింది. అచ్చెన్నాయుడు గారు కూడా ఇప్పుడు మంత్రి. సరే, ధర్మాన గారి ఫ్యామిలీ ఏమైపోయిందంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచి పవర్ఫుల్ లీడర్గా ఉన్న ధర్మాన ప్రసాదరావు గారు ముందు తమ్ముడు కృష్ణదాస్ గారు వైసీపీలోకి వెళ్ళారు.
ఆయన మంత్రిగా ఉన్నారు. తర్వాత మరి ఇంకా ఆప్షన్ లేక కాంగ్రెస్ పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో పతనం అయిపోయింది కాబట్టి ధర్మాన ప్రసాదరావు గారు కూడా మెల్లగా వైసీపీలోకి వెళ్ళారు. బట్ కృష్ణదాసు, ధర్మాన ప్రసాద్ గారు సోదరుడు ధర్మాన కృష్ణదాసు గారు మంత్రిగా అయినప్పటికీ ఆయన భార్య అలాగే ఆయన కుమారుడు వల్ల చాలా స్కాముల్లోనూ చాలా లోకల్గా ఏదో ఇబ్బందుల వల్ల పూర్తిగా బదనాం అయిపోయారు. మొన్న ఘోర పరాభవం చవి చూశారు. సో ఈ రెండు కుటుంబాలు అయితే ధర్మాన కుటుంబం ఇలా అయిపోయింది. అటు కింజరాపు ఫ్యామిలీ అంతా కంప్లీట్లీ డెడికేటెడ్ టు టీడీపీ, మొదటి నుంచి కూడా వాళ్ళు టీడీపీ. సో ఇంకేముంది, పాతగా ఉందే ఒకప్పటి నాయకులు ఎవరు ఉన్నారో వాళ్ళు చూస్తే ఇప్పుడు ఏది అది రాజాం నియోజకవర్గం ఉంది, అది ఒకప్పుడు ఉణుకూరు నియోజకవర్గం అనేవారు. దానికి ప్రాతినిధ్యం వహించే వ్యక్తి పాలవలస రాజశేఖర్ గారు ఉండేవారు, దివంగత నేత, మాజీ ఎంపీ అనుకుంటా కూడా. సో ఆయన బిడ్డ ఇప్పుడు అక్కడ వైసీపీ తరఫున లాస్ట్ టైం రెడ్డి శాంతి గారని ఆమె పాతపట్నం ఏదో నియోజకవర్గం నుంచి ఆవిడ పాతపట్నం నుంచి చేశారు.
పాతపట్నం
సో ఆయన సోదరుడు కూడా, ఆమె సోదరుడు కూడా సమ్ ఎమ్మెల్సీగా ఏదో నిలబడ్డారో ఇచ్చారో సంథింగ్ ఉంది. సో ఇంకా పాలవలస రాజశేఖర్ గారు అంటే కంప్లీట్ కాంగ్రెస్ చెందిన వ్యక్తి. సో మరలా వైసీపీ నిలబడాలి, మనుగడ సాగించాలి అంటే ఏ జిల్లా తీసుకున్నా కాంగ్రెస్ హయాంలో కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైతే అతనికి అనుయాయులుగా ఉన్నారో, అతనికి ఫేవర్గా ఉన్నారో వాళ్ళ కుటుంబాల నుంచి మరలా ఇతను బలం పుంజుకునే ప్రయత్నం చేస్తున్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. సో అందువల్ల మరలా అక్కడ పాలవలస రాజశేఖరం గారి సంతానమైన ఈ రెడ్డి శాంతి గారి ఫ్యామిలీను కొద్దిగా దృష్టి పెడితే మరలా జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించేలాగా ఉంటుందనేది ఒక ఆలోచన. మరోవైపు నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే పీసీసీ చీఫ్గా షర్మిల గారి నేపథ్యంలో ఆవిడ ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయో వాళ్ళందరినీ కలుపుకుపోతుంది. ఆవిడ ముందు సీట్లు గెలుచుకుంటామో లేదో పక్కన పెడితే నిలబడ్డానికి అభ్యర్థులైనా కావాలి కదా. ఇక్కడ వైసీపీలో ఒక్కొక్కరు పార్టీని వీడుతుంటే రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి వైసీపీ తరఫున పోటీ చేసే అభ్యర్థులు కూడా క్వశ్చన్ మార్కే. ఎందుకు చాలామంది పార్టీని వీడి వెళ్ళిపోతున్నారు, కొంతమంది పక్క పార్టీలో చేరిపోతున్నారు. విజయసాయి విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళే వెళ్ళిపోతున్నప్పుడు ఇంకెవరుంటారు, ఇంకెవరు పార్టీలో కొనసాగుతారు? ప్రశ్నార్థకమే. ఆల్రెడీ ఉన్న వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, ఒక్కొక్కరు నోరు పారేసుకున్న వాళ్ళు రెండోసారి గెలిచే అవకాశమే లేదు. ఇప్పుడు ఎవరు రోజా గారు కానీ, అనిల్ కుమార్ యాదవ్ గారు కానీ, ఈ కొడాలి గారు కానీ, వంశీ గారు అందరూ కూడా పైపెచ్చు పోనీ శ్రీకాకుళం జిల్లాలో ఉండే దువ్వాడ గారు ఎమ్మెల్సీ, ఆయన ఏదో కొంత పార్టీని వైసీపీ ప్రభుత్వాన్ని కొంచెం పైకి తీసుకొస్తారంటే ఆయన ఏదో ఒక ఎలిగేషన్లో ఆ మధ్యకాలంలో చాలా ట్రోల్స్ అయ్యాయి. దివ్వెల మాధురి అని ఏదో సంబంధించి ఆయన పర్సనల్ లైఫ్ డిస్టర్బ్ అవ్వడం, అది రోడ్డుకి ఎక్కడం, అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వడం, పైగా పోలీసులు బందోబస్తు ఈయన తలదాచుకోవడం, అది చాలా ఇష్యూ అయింది. అంటే అక్కడ దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి ఏమయ్యాడంటే మరలా అక్కడ గోరంట్ల మాధవ్ గారు ఎలాగైతే వీడియోలు రిలీజ్ అయ్యి ఆయన బదనాం అయ్యాడో, ఇక్కడ ఈయన కూడా పర్సనల్ లైఫ్, ఫ్యామిలీ లైఫ్, ఆయన ఫ్రెండ్తో రిలేషన్ మెయింటైన్ చేయడం, ఇవన్నీ కూడా ఈయన బదనామయ్యారు. సో మొత్తం మీద వైసీపీకి ఎటు చూసినా కూడా గ్రిప్ అనేది దొరకట్లేదు సిక్కోల్లో. సిక్కోలో ఒకవైపు కింజరాపు వాళ్ళ ఫ్యామిలీ అంతా టీడీపీకి డెడికేటెడ్గా, వైసీపీకి నమ్ముకొని ఉన్న ధర్మాన ఫ్యామిలీ ఉందంటే పూర్తిగా బదనాం అయిపోయింది కృష్ణదాస్ గారు మంత్రి అయిన తర్వాత. మరలా ధర్మాన ప్రసాద్ గారు మేబీ ఒకప్పటి కాంగ్రెస్ మంత్రి కాబట్టి కాంగ్రెస్ వైపే చూస్తున్నారనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ లేకపోతే తప్పితే బీజేపీ వైపు ఆప్షన్ ఉంది. సిక్కోలుకు ఆనుకుని ఈవెన్ విజయనగరం జిల్లా తీసుకుంటే, ఉత్తరాంధ్ర తీసుకుంటే మరొక పవర్ఫుల్ లీడరు బొత్స గారు. బొత్స గారు తీసుకుంటే బొత్స గారు ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నా కూడా ఎప్పటి నుంచో వినిపిస్తున్న కథనాలంటే బొత్స గారు బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారన్నట్టు కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. మేబీ ఆయన అది వాళ్ళ ఇష్టం. అంటే ఎక్క ఈ ఉత్తరాంధ్ర మొత్తం మీద తీసుకుంటే సిక్కోలు, విజయనగరం, విశాఖపట్నం, విశాఖపట్నం పక్కన పెడితే శ్రీ శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలకు తీసుకుంటే వైసీపీ మనుగడ ఏంటి అనేది ప్రశ్నార్థకం అయిపోతుంది. కాపు సామాజిక వర్గం కానీ, వెలమ సామాజిక వర్గం కానీ, శ్రీకాకుళం జిల్లాలో ఎక్కువగా ఉన్న కళింగ సామాజిక వర్గం కానీ, ఇవన్నీ కూడా సరైన పవర్ఫుల్ లీడర్ లేక ప్రశ్నార్థకం అయినప్పుడు రేపు ఎలక్షన్స్ టైంలో నిలబడ్డానికి అభ్యర్థులు ఎక్కడన్నారు? ఉన్న అభ్యర్థులు కూడా కాపాడుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఎవరు లేరు. కాబట్టి మరలా రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఉన్నప్పుడు నేతలు ఎవరైతే ఉన్నారో ఉండొచ్చు, వారు దివంగతులు అయిపోయి ఉండొచ్చు, వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ పిల్లల్ని తీసుకుని వాళ్ళని హైలైట్ చేసే విధంగా ముందుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. మేబీ అలాగానైతే ఆ పాలవలస రాజశేఖర్ గారు అమ్మాయి రెడ్డి శాంతి కానీ వాళ్ళ అబ్బాయి అలాంటి వాళ్ళని తీసుకొచ్చి మరలా పార్టీ మనుగడ కొనసాగించే ధర్మాన కూడా అదే చెప్పాను, ధర్మాన కృష్ణదాస్ గారు మరలా ఉంటే వైసీపీలో కొనసాగొచ్చు.
ఓకే, మరి ధర్మాన కుటుంబం నుంచి ఎవరు వచ్చేటువంటి అవకాశం ఉందంటారు?
బట్ ఆయన పూర్తిగా ఆయన భార్య వల్ల, తర్వాత కుమారుడు వల్ల చాలా జిల్లాలో చాలా అపఖ్యాతి వచ్చింది ఆయనకి. ఈవెన్ ధర్మాన ప్రసాదరావు గారు అయితే సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే ఆయన సొంత భూమినే వైసీపీ ప్రభుత్వ హయాంలో కబ్జా జరిగాయని కూడా ఆయన ఒక ప్రెస్ మీట్లో కూడా మాట్లాడారు. సో ఆయన వైసీపీలో ఉన్నారని మాటే కానీ కొనసాగుతారా లేదనేది క్వశ్చన్ మార్క్.
ఏ సమావేశానికి కూడా ఆయన హాజరవుతున్నటువంటి దాఖలాలు లేవు.
హాజరవట్లేదు, అన్నిట్లో గైర్హాజరే, ఎక్కడ ఒక స్టేట్మెంట్ లేదు, బయటికి రావట్లేదు. సో ఈ నేపథ్యంలో ఎవరున్నారు? ఒక్క కుటుంబమే కనిపిస్తుంది. వాళ్ళనే మళ్ళీ పైకి తీసుకొచ్చి వైసీపీని నడిపిద్దామనే ఆలోచనలో ఉన్నారు. చూడాలి, మే మేబీ మన మాజీ మంత్రి సీదిరిరాజు గారు పలాస, అతనైనా కొద్దిగా సపోర్ట్ చేస్తే ఒకరిద్దరితో మరలా పార్టీని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి ఇరవై తొమ్మిదికి ఎన్ని సమీకరణలు జరుగుతాయో చెప్పలేము. అది.
ఓకే అండి, thank you so much.